కృష్ణాజిల్లా పెడన మండలంలో రెచ్చిపోతున్న బుసక మాఫియా, అక్రమంగా బుసక తవ్వేస్తూ ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్న బుసక బకాసురులు, ఇదేమీ పట్టించినట్టు వ్యవహరిస్తున్న రెవెన్యూ యంత్రాంగం. ఈ బుసక మాఫియా మొత్తం రెవెన్యూ యంత్రాంగం కనుసన్నల్లోనే నడుస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ బుసక మాఫియా ఏదైతే ఉందో అర్ధరాత్రి పూట రాత్రి 11 గంటల తర్వాత కారు చీకట్లో ఆ బుసకను అక్రమంగా తవ్వేస్తూ, అక్రమంగా బుసక దోచేస్తూ, సంబంధిత వాళ్ళకి అమ్మేసుకొని లక్షలాది రూపాయలు దండుకుంటున్న వైనం, ప్రభుత్వ ఖజానానికి భారీగా గండి కొడుతున్న వైనం. ఏది ఏమైనప్పటికీ ఈ బుసక మాఫియాని అరికట్టాల్సిన రెవెన్యూ యంత్రాంగం మొద్దు నిద్ర నటిస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ రెవెన్యూ యంత్రాంగం ఇకనైనా ఈ బుసక మాఫియాపై స్పందించి బుసక మాఫియాను అరికట్టాలని చెప్పేసి చుట్టుపక్కల ప్రజలు కోరుతా ఉన్నారు.